సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సోమవారం నల్గొండలోని క్లాక్ టవర్ సెంటర్లో ఉన్న అమరవీరుల స్తూపం వద్ద నివాళి అర్పించి వారి త్యాగాలను జ్ఞాపకం చేసుకుని జోహార్లు అర్పించారు. అనంతరం కేశవులు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎందరో అమరవీరుల త్యాగాలు, సకలజనుల ఉద్యమం, విద్యార్థుల ఆత్మ బలిదానాల మూలంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నీళ్లు, నిధులు, నియామకాల్లో జరిగిన తీవ్ర అన్యాయంపై ఎన్నో ఏళ్లుగా పోరాటం చేసి ఎంతో మంది ఆత్మ బలిదానాలు, వెలకట్టలేని త్యాగాలు, భావవ్యాప్తి, ఆందోళనలు, రాజకీయ ప్రక్రియతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని అన్నారు. పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించేలా పాలకులు చర్యలు తీసుకోవాలని, ఉద్యమకారులని ఆదుకోవడంతో పాటు వారి చరిత్రను భావితరాలకు తెలిసేలా తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. జల సాధన సమితి వ్యవస్థాపక చైర్మన్ దుశ్చర్ల సత్యనారాయణ మాట్లాడుతూ అమరవీరుల త్యాగాల ఫలితంగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాల్లో జరిగిన అన్యాయాన్ని సవరించేలా పక్కా ప్రణాళికతో నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, కాలువల ద్వారా రైతులకు నీటిని అందించేలా ప్రాజెక్టులు వేగవంతంగా నిర్మించాలని అన్నారు. పేదలకు ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేసి దేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రభాగాన నిలపాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఐఏఎస్ అధికారి చొల్లేటి ప్రభాకర్, రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యదర్శి పర్వతాలు యాదవ్, భువనగిరి సందీప్, సదాలక్ష్మి, నిర్మల, రాము, రాజేంద్ర ప్రసాద్, యాదయ్య, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యం లోపల నల్గొండలోని క్లాక్ టవర్ సెంటర్లో మొదలు తెలంగాణ అమరవీరులకు నివాళులు అర్పించుకొని తదనంతరం జాతీయ జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి తెలంగాణ అనేది 4 కోట్ల ప్రజల ఆకాంక్ష. తెలంగాణ భారతదేశంలోని 29వ రాష్ట్రంగా అవతరించినప్పటికీ కూడా ఎందరో త్యాగమూర్తుల ఫలితంగానే సకల జనులు, విద్యార్థులు, మేధావులు, బుద్ధిజీవులు కలిసి మరి పోరాటం చేసి మరి సమైక్య ఆంధ్రంలో జరుగుతున్న అన్యాయాన్ని, నీళ్లు, నిధులు, నియామకాలపై జరుగుతున్న అన్యాయాన్ని ఇప్పు చెప్పి గలం చెప్పి మరి మన పోరాటాల ద్వారానే మన తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణ దేశంలో బంగారు తెలంగాణ దేశంలో ప్రభుత్వాలు అందరూ కూడా పనిచేయాలని చెప్పేసి ఇటు అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ కూడా పేద ప్రజలకు అందించే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ఇటు ప్రజాప్రతినిధులు కానీ ఇటు ప్రభుత్వ అధికారులు కానీ పేద ప్రజల సంక్షేమం దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి సంక్షేమ పథకాలు అన్ని రంగాల్లో అన్ని సబ్బండ వర్గాలకు న్యాయం జరిగినప్పుడే నిజమైన తెలంగాణ అభివృద్ధి దిశలో ప్రయాణిస్తుందని చెప్పి తెలంగాణ సామాజిక తెలంగాణ దిశలో ప్రతి ఒక్కరూ పనిచేయాలని చెప్పేసి కోరుతాను. అమరవీరులకు మరొకసారి జోహార్ తెలియజేస్తున్నాను.
మన తెలంగాణ పునరావిర్భావ దినోత్సవం Recarvation, rebifurcation, reformation, demerger day అందరు అనుకుంటారు. ఇది ఫ్రెష్గా ఈ రాష్ట్రం పాతదే, ఆ రాష్ట్రం పాతదే, రెండు రాష్ట్రాలు పాతదే. సీమాంధ్రకు కర్నూలు రాజధాని, మనకు హైదరాబాద్ రాజధాని. కాబట్టి ఇది ఫ్రెష్ గానే కాదు, పునరావిర్భావం. ఇకపోతే ఇంకా చేయాల్సింది చాలా ఉంది మన అభివృద్ధికి, అనేక రకాలైన అభివృద్ధికి చేయాల్సింది చాలా ఉంది. ఆ తపన పడాల్సినంత లేదు, తపన పడాలి, అభివృద్ధికి తెచ్చుకోవాలి. ఆకలి సావులు ఇది మాయం చేసినాం తెలంగాణ పునరావిర్భావం కంటే ముందల. ఒక్క పూటకు తిండి దొరకని చోటు నుంచి కడుపు నిండా మూడు పూటలు తిండి దొరికేటట్టు చేసినాం. టీఆర్ఎస్ పార్టీ పెట్టక ముందే నీళ్లు కాలువలు లక్షల ఎకరాలకు నీళ్లు తీసుకొచ్చినాం, వేల గ్రామాలకు నీళ్లు తీసుకొచ్చినాం. ఇది పునరావిర్భావం. 2014లో ముఖ్యమంత్రి కాకముందే నీళ్లు కాలువలు తెచ్చినాం. ఏది మళ్ళా రాష్ట్రం రాకముందే నీళ్లు కాలువలు తెచ్చినాం. ఒక్కొక్కరు చెప్పిర్రు ఏమని, మీరు కొట్లాడి నీళ్లు తీసుకురాకముందల ఒక్క పూటకు అగ్గగలాడేది తిండి దొరక్క, ఇవాళ మూడు పూటలు కడుపు నిండా తింటున్నాం. రోజు ముద్ద ముద్దకు యాద్ చేసుకుంటా తింటున్నాం. ఇది ప్రపంచమంతా మన సిద్ధాంతం, మన నీళ్ల సిద్ధాంతం ప్రపంచమంతా పాకాలే. ఆకలి సావులు ఎక్కడ ఉండొద్దు, మన దగ్గర కూడా ఉండొద్దు. నీళ్లు ప్రతి అంగుళం కూడా నీళ్లు పారాలే, ఆ రోజులు రావాలి, అభివృద్ధి కూడా అట్లనే జరగాలి. ఇంకా చెప్పే